హాయ్, హలో, నమస్తే అండి. నేను ఈరోజు ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెండు ఉండేలాగా ఒక మంచి కర్రీ చేసి చూపిస్తాను. ఇది మేము నార్త్ ఇండియాలో ఉన్నప్పుడు ప్రిపేర్ చేసేవాళ్ళు, చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ ఎక్కువగా రోటీసే తింటాం కదా, ఇదైతే రోటీసే లెక్క ప్రిపేర్ చేసేదాన్ని. కానీ నేను ఇక్కడికి వచ్చాక రైస్లోకి కూడా తిన్నా, రైస్లోకి చాలా బాగుంటుంది, రొట్టె పూరీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది తెలుసా. మీకు దేంట్లోకైనా చేసుకోవచ్చు. ఇప్పుడు స్ప్రౌట్స్ హెల్త్కి మంచిదని అందరికీ తెలుసు కదండి. మళ్ళీ ఎప్పుడు స్ప్రౌట్స్ తింటే బోరు కొడుతుంది కదా, మరి ఇంక లేట్ చేయకుండా ఇలా మంచి టేస్టీ కర్రీ చేద్దాం రండి. ఎప్పుడైనా కానీ మొలకలు బాగా రావాలంటే ఏవైనా కానీ గింజలు మినిమం అంటే 8 అవర్స్ నానాలండి. నానితే మొలకలు బాగా వస్తాయి. నానిన తర్వాత వడకట్టేసి ఇలా క్లాత్లో కానీ చుట్టు పెట్టేసుకోండి, లేదా చిల్లులు గిన్నెలో పెట్టినా కానీ మొలకలు చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ వచ్చేసి కొద్దిగా అల్లము, వెల్లుల్లి, అలాగే మిరియాలు, కొద్దిగా చెక్క, లవంగాలు, కొంచెం పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసి బాగా పేస్ట్ లాగా రుబ్బి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూను జీలకర్ర యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి, ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచేసి యాడ్ చేసుకోండి. ఇవి ఇలా వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా ఫ్రై అయ్యాయి చూడండి. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా అంతా యాడ్ చేసేసుకుందాము. అన్ని పచ్చివే వేసాం కదా, ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిగా వేయించుకుంటే అరోమా చాలా బాగా వస్తుంది తెలుసా. మసాలా మంచి అరోమా వస్తుందండి, అంటే బాగా వేగిపోయిందని అర్థము. ఇప్పుడు 2 మీడియం సైజు బంగాళదుంపల్ని ఇలా చెక్కు తీసేసి కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ సైజు మీకు పెద్ద సైజు ఇష్టం లేకుంటే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి, అది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. నేనైతే ఒక 2 బంగాళదుంపలు వేసాను, చిన్నటివి. వేసేసుకొని అంతా కలిపేసేయండి. ఈ మసాలా బంగాళదుంపలకి అంతా బాగా పట్టేసి బాగుంటుంది. ఇది ఇలా ఒక్క నిమిషం పాటు మగ్గిన తర్వాత 2 టొమాటోల్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి, మరీ చిన్నగా వేసుకోకండి. ఈ కర్రీకి వచ్చేసి ఇలా కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది. మేము నార్త్లో ఉన్నప్పుడు ఈ డిష్ ఎక్కువగా చేసేవాళ్ళండి వాళ్ళు, అక్కడ చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్క నిమిషం పాటు అలా మగ్గిద్దాము. ఇలా ఒక నిమిషం పాటు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం అండి. ఈ కర్రీ కొంచెం కారం ఎక్కువ ఉంటే స్పైసీగా బాగుంటుందండి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి మొలకలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము.
ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా ఇందాక, ఆ మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసి యాడ్ చేసుకుంటున్నాను. కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. ఇది చిక్కగా కాకుండా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. మరీ లూజ్గా కాదు, కొద్దిగా కన్సిస్టెన్సీ చూసుకోండి మీ టేస్ట్ని బట్టి. నేనైతే 1.5 గ్లాస్ దాకా పోసాను. రైస్లో కదా కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది. అసలు ఇలా కలుపుతుంటేనే స్మెల్ అనేది అదిరిపోతుంది అసలు. ఇప్పుడు మూత పెట్టేసుకొని 3 లేదా 4 విజిల్స్ వేయించుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. కుక్కర్ ప్రెషర్ పోయాక మూత తీసేసి చూద్దాము. మూత తీయగానే అసలు అద్దరిపోతుందండి సువాసన, అసలు అంత బాగుంది ఫ్లేవర్. అసలు మనము మసాలా గ్రైండ్ చేసుకొని ఉల్లిపాయలతో పాటు పోపులో వేయించాం కదా, అప్పుడు దానికి అసలైనటువంటి సువాసన వస్తుందండి. నిజంగా చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా గుజరాతీలో చేస్తారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి కర్రీ వడ్డించుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది రైసే కాదు, చపాతీ, రోటీ, పూరీలోకి దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చూస్తూ ఉంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంటుంది కదా. నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మొలకలు హెల్తీకి చాలా మంచిది కదా. డైలీ మొలకలు తినాలంటే బోరు కొడుతుంది కదా. బోరు కొట్టినప్పుడు ఇలా కర్రీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మొలకలతో మనము చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మధ్యాహ్నం లంచ్కి చేశాను, మా వారు కూడా భోజనానికి వచ్చారు. ఇద్దరు కలిసి కూర్చొని తింటున్నాము. ఎలా ఉందంటే సూపర్ అని చెప్తున్నారు మా వారు. మరి ఈ కర్రీ మీరు దేంట్లో ప్రిపేర్ చేసుకుంటారు? రైసా, రోటీ, చపాతీ, పూరి దేంట్లోకండి? కమెంట్ చేయండి. మీకు కూడా వీడియో నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం అండి, వెంటనే ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేశాక కింద హైప్ వీడియో అని ఉంటుంది, అది ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేస్తే ఈ వీడియో ఇంకా చాలామందికి షేర్ అవుతుంది. ఖచ్చితంగా ఈ హెల్ప్ అందరూ చేయండి. ఇంకొక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.